Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 66. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హో గాడ్, ఇప్పుడు ఏం చేయాలి? నా లవ్కి సపోర్ట్ చేసేవాళ్ళే లేరా? శౌర్య అలాంటి వాడు కాదు అంటే నమ్మరా? ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కసారి శౌర్యతో మాట్లాడాలి, బట్ ఆ టైం కూడా లేదే, మమ్మీ తీసుకెళ్తానంటుంది. ఏం చేయాలి? ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా? ఇలా ఆలోచిస్తూ ఏడుస్తుంది అనిక. ఇక తన తల్లికి చెప్పి లాభం లేదని కాల్ కట్ చేసి రోషన్కి కాల్ కలిపింది అనిక వెంటనే. నెక్స్ట్ డే మీడియాలో శౌర్యాన్ని సస్పెండ్ చేసినట్లు, బాధితురాలికి తగిన న్యాయం చేస్తామని, ప్రస్తుతం ఈ కేసు గురించి దర్యాప్తు జరుగుతుందని, ఇందులో ఒకవేళ తప్పు నిరూపితమైతే తగిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని డిపార్ట్మెంట్ మొత్తం అనౌన్స్ చేసింది వార్త. ఈ వార్తని చూసిన పుష్ప చాలా ఫీల్ అయ్యింది. నా కొడుకు ఇంత కష్టపడి డ్యూటీ చేస్తే చివరికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే సత్కారం ఇదా అని ఏడుస్తుంది. పుష్ప పక్కన కూర్చున్న సులోచనమ్మ కూతుర్ని దగ్గరికి తీసుకొని ఓదారుస్తుంది. వాళ్ళకి కొంచెం దగ్గరలో ఉన్న లక్కీ ఫేస్ అదోలా పెట్టుకొని వాళ్ళను చూస్తూ ఉంది. తన ఎదురుగా ఉన్న సోఫాలో అనిక కూడా కూర్చొని బాధగా ఆమెను చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు తన కెరీర్ గ్రాఫ్లో క్లీన్ చిట్గా ఉండి సొసైటీలో daring and dashing super police అని పేరు తెచ్చుకొని తనలాంటి పెళ్లి కాని అమ్మాయిల కన్నుల్లో నవమన్మధుడుగా ఉన్న శౌర్యపై అకస్మాత్తుగా పిడుగులు పడ్డట్టుగా అతని క్యారెక్టర్పై నిందలు పడడం ఒక బాధ అయితే, మరొక వైపు ఏ టైంలో అయినా తండ్రి వచ్చి తనని ఇక్కడి నుంచి తీసుకెళ్తాడో అనే బాధ చంపేస్తుంది అనికను. ఇక ఆమెకు చాలా దిగులు కమ్మేసింది. ఊరుకోండమ్మా, ఆకాశం పైన ఉమ్మేస్తే మన మీద పడుతుంది. బాబు ఎలాంటోడో చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను కదా. మన శౌర్యబాబు బంగారం. ఇనుముకు తుప్పు పడుతుంది కానీ నిప్పుకు తుప్పు పట్టదు, అది గుర్తుంచుకోండి. బంగారం ముక్క వంకీలు తిరిగినంత మాత్రాన దాని విలువ తగ్గుతుందా? ఇది కూడా అంతే. కష్టం అనేది దేవుళ్ళకే తప్పలేదు, మనుషులం మనమెంత. కానీ మీరే ఇలా బాధపడితే బాబు పరిస్థితి ఏంటి? ఈ ఇంటికి పెద్ద దిక్కు మీరు, మీరే ధైర్యంగా ఉండాలి. కానీ మిమ్మల్ని ఇలా చూస్తే శౌర్యబాబు భయపడిపోరు. మీరే ఆయనకు నిజమేంటో బయటికి తీసుకురమ్మని నమ్మకం కలిగించాలి. కానీ ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా అమ్మా అంది మళ్ళీ.
చూడు పుష్ప, మళ్ళీ చిన్నదైనా ఎంత తెలివిగా చెప్పిందో. ఎప్పటికైనా అరణ్యవాసం పోయిన పాండవులు ఐదుగురు గెలిచారు తప్ప అంతఃపురంలో ఉన్న కౌరవులు 100 మంది అయినా గెలవలేరు. ఎందుకంటే నిజం, న్యాయం, ధర్మం అనేది పాండవుల పక్కన ఉంది కాబట్టి. ఎప్పుడూ నీ కొడుకు తప్పు చేయడు. అనవసరంగా నా మనవడిని కావాలని వీధిలోకి లాగాలని కుట్ర పన్నుతున్నారు. వాణ్ణి తక్కువ అంచనా వేస్తున్నారు. వాడు చేసేది సామాన్యమైన ఉద్యోగం కాదు. ఎవరు తప్పు చేసినా కేసులు గట్రా అంటూ అన్ని నిజాలు బయటికి లాగి బయట పెడతాడు. అలాంటిది వాడిపైన పడ్డ మచ్చ వాడు తుడుచుకోలేడా? ఏదో ఒకరోజు దీని వెనకాల ఎవ్వరున్నారో బయటపెట్టి వాళ్లకు శిక్ష విధిస్తాడు వాడి చేతులతోనే. అప్పుడు చూద్దాం వాళ్ళని టీవీలో మనం ఇలాగే కూర్చొని. నువ్వు ఏడవకు, నీ కొడుకుని ఉద్యోగంలోంచి తీసేయలేదు. 4 రోజులు కోసం ఉద్యోగం చెయ్యొద్దు అన్నారు. నిజానిజాలు బయటికి రావాలనే కదా ఈ నిర్ణయం తీసుకున్నారు. నువ్వు నా బంగారు తల్లివి కదూ అంటూ పుష్ప కన్నీళ్లు తుడిచింది సులోచనమ్మ. ఆమె మాటలు విన్న లక్కీకి కూడా కన్నీళ్లు ఆగలేదు. అనికకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు. చాలా టెన్షన్ పెరిగిపోయింది తన తండ్రి విషయంలో అనికకి. జస్ట్ అప్పుడే చెల్లెమ్మ ఎలా ఉన్నావు అని వినిపించింది. అప్పుడే హాల్లోకి వచ్చి వాళ్ళ మాటలు వింటున్న రామకృష్ణ అడిగాడు. దాంతో అందరూ సడన్గా అతని వైపు చూశారు. పర్వాలేదు, ఏదో ధైర్యం చెప్పి యాక్టింగ్ చేద్దామని వచ్చాను. మొత్తానికి బాగానే ధైర్యం చెప్తుంది పెద్దావిడ పుష్పకి. కానీ నా వంతు యాక్టింగ్ నేను చెయ్యాలి కదా అని రామకృష్ణ మనసులో అనుకుంటూ అడిగాడు. ఇక అంతే, అనిక గుండెలో రైళ్లు పరిగెత్తాయి. కన్ఫర్మ్ తనని తీసుకెళ్ళిపోతాడు అని భయంతో డాడీ అని పైకి లేచి నిలబడింది తనకు తెలియకుండానే అనిక. పైన శౌర్య గదిలో. ఇంతకీ ఆ లేడీ ఎవర్రా, తను నిజంగానే నిజం చెప్తుందా అని అడిగాడు కౌశిక్. అవునరా, తను నా సెటప్ సిస్టంలో ఏదో డీప్గా అబ్జర్వ్ చేస్తూ అన్నాడు శౌర్య. చిచి, నేను అలా అడగలేదురా. నిజంగానే తను నీకు కంప్లైంట్ ఇచ్చిందా తన కొడుకు తప్పిపోయాడని, అది అడుగుతున్నా అన్నాడు కౌశిక్. రోజుకి 100 ఫోన్స్ వస్తాయి. ఎంతో మందికి హెల్ప్ చేస్తాం. ఎవరైనా నీ గుర్తుంచుకుంటాం. పర్టిక్యులర్గా వాంగ్మూలం తీసుకుంటే పలానా రోజు ఈ టైంకి ఈ పర్సన్ వచ్చి కంప్లైంట్ ఇచ్చిందని ప్రూవ్ చెయ్యవచ్చు. కానీ ఫోన్ కాల్ అంటున్నారు కదా, నాకు పెద్దగా గుర్తుకు లేదు. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే ఆమె ప్రాబ్లంకి నేను సొల్యూషన్ కూడా వెతికానంట. ఇంకెక్కడ గుర్తుంటుంది అన్నాడు శౌర్య.
మరి అందుకే డ్యూటీయే చెయ్యాలి అంటే కాదని అంకిత భావం ఆవకాయ అంటూ నీ ఫోన్ నెంబర్తో సహా అన్నీ లీక్ చేసేశావు. ఇప్పుడు చూడు, ఉత్త పుణ్యానికి మందికి మంచి చేయడానికి పోతే నీకు పాపం ఎదురైంది అన్నాడు కౌశిక్. మరే డ్యూటీనే చెయ్యాలి కౌశిక్ అన్నయ్య, కానీ ఎక్స్ట్రా చెయ్యకూడదు. ఓవర్ టైం డ్యూటీ చేసినా పర్వాలేదు, కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదు అంటుంది అప్పుడే లోపలికి వచ్చి స్నాక్స్ ట్రే పక్కన పెడుతూ లక్కీ. తన మాటలు వింతగా తోచాయి కౌశిక్కి. అన్నయ్య అంటూ వరుస కూడా కలిపేసింది అనుకుంటూ నవ్వుతూనే చూస్తున్నాడు లక్కీని. శౌర్య మాత్రం సీరియస్గా చూసి, ఏంటే ఎక్స్ట్రా వేషాలు వేస్తున్నావు, నోరు లేస్తుంది, ఏంటి మ్యాటర్ అని సీరియస్గా అడుగుతాడు. మరి ఏమోనండి బావగారండి, నేను మీకు చిన్నప్పటి నుంచి తెలుసు అని కౌశిక్ వైపు తిరిగి, మరి కౌశిక్ అన్నయ్య, నేను బావ వాళ్ళ మేనమామ కూతుర్ని. నేను చిన్న మాట అంటే కూడా మా బావకి కోపం వస్తుంది. మరేమో న్యూస్ ఛానల్లో లెక్కలేనంత మంది, ఆ మాటకొస్తే ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో ముక్కు ముఖం తెలియని వాళ్ళు కూడా మా బావ గురించి ఎంతో ఎక్స్ట్రాల్ చేస్తున్నారు. వాళ్ళని ఏం చేస్తారండి అని అడిగింది అమాయకంగా లక్కీ. అమ్మని అమ్మ, దీని కోడి బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది. మొత్తానికి ఇన్నాళ్ళకి నా పైన సెటర్లు వేయడానికి దీనికి కూడా టైం వచ్చింది. ఏం చేస్తాం అని శౌర్య మనసులో అనుకుంటూ, ఏంటే నీ బ్రెయిన్ ఎక్స్ట్రాగా పనిచేస్తుంది, ఇంకొక మాట మాట్లాడావంటే నీ టంగ్ బయటికి లాగి నీ మెడ చుట్టూ చుట్టేస్తాను, పో ఇక్కడి నుంచి అన్నాడు శౌర్య. వెళ్తానండి బావగారండి, వెళ్లే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ అంటుంది లక్కీ. నాకా అన్నాడు శౌర్య సీరియస్గా చూస్తూ. సారీ సారీ బావగారండి, నాకే నాకే గుడ్ న్యూస్. కాకపోతే మీతో షేర్ చేసుకుంటే నా హ్యాపీనెస్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఈ న్యూస్లో నాకు మాత్రమే గుడ్ కాబట్టి అంటుంది లక్కీ. ఏమైందే నీకు, మెంటల్ హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్లాలా అని అడిగాడు శౌర్య. దాని గురించి తర్వాత, అనికను తీసుకెళ్లడానికి వాళ్ళ మమ్మీ డాడీ వచ్చారు, ఇది కదా అసలైన బ్రేకింగ్ న్యూస్ అంటూ పారిపోతుంది లక్కీ. రాక్షసి, చాలా ఎక్కువైంది నీకు అనుకున్నాడు మనసులో శౌర్య. ఏమైంది, నీ మరదలు నీ లైన్లోకి వచ్చినట్లుంది, ఓ సారీ మీ ఆవిడ అన్నాడు కౌశిక్ నవ్వుతూ గట్టిగా. దానికి అంత సీన్ లేదు, కాకపోతే అనికని చూసి కాస్త జెలస్ ఫీల్ అవుతుంది. అది కూడా ఎందుకో తెలుసా? అనిక ఉండే రూమ్ కోసం. ఆ అమ్మాయి మా ఇంటికి రాకముందు ఆ రూమ్ని లక్కీ వాడుకునేది. ఇక తను వచ్చాక మా రాక్షసి మా మమ్మీ రూమ్లో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఒక్కోసారి తనకి చాలా బాధగా ఉంటే ముఖ్యంగా నాకు తెలియాలని హాల్లోని సోఫాలో వేస్తుంది పక్క, అది కూడా కోపంగా నన్ను చూస్తూ. ఆ టైంలో భలే ముద్దొస్తుంది నా మరదలు అన్నాడు నవ్వుతూ శౌర్య.
అంత ప్రేమ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి అర్థమయ్యేలా నీ ఒపీనియన్ ఏంటో తనకి చెప్పొచ్చు కదరా అన్నాడు కౌశిక్. ఎలా చెప్పేది, దానికి అసలు మెచ్యూరిటీయే రాలేదు. ఇప్పుడు కూడా అనిక వెళ్ళిపోతుంది అంటే తన రూమ్ ఖాళీ అవుతుందని సంబరం ఎక్కువ ఉంటుంది దానికి అంటూ నవ్వాడు Shaurya. Oh very innocent girl కదా లక్కీ అన్నాడు కౌశిక్. ఇన్నోసెంట్ అది అస్సలు కాదు, ఏదో నేను ఉన్నందుకు కంట్రోల్లో ఉంటుంది కానీ బాలయ్య డైలాగ్ ఉంటుంది చూడు, ఒకే వైపు చూడు ఇంకో వైపు చూడకు తట్టుకోలేవు అని, అది ఆ టైపు. తను పైకి చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తుంది కానీ దాని లోపల పెద్ద రాక్షసి ఉంది అన్నాడు శౌర్య. అది సరే కానీ నీ లవర్ కాని లవర్ని తీసుకెళ్లడానికి నీ మామ కాని మామ వచ్చాడంట, వెళ్ళి కలుద్దామా అన్నాడు చెల్లోక్తిగా కౌశిక్. నీకెందుకురా అంత ఇంట్రెస్ట్ అని అడిగాడు శౌర్య కోపంగా. అంటే ఒక్కసారి అమ్మాయిని చూశాను కదా, ఎలాగో నీకు అమ్మాయి పైన ఇంట్రెస్ట్ లేదు, అసలే అమ్మాయిల కోసం ముఖం వాచి నేనున్నాను, నీలాంటి హ్యాండ్సమ్ ఫెల్లోతో ఫ్రెండ్షిప్ చేసి ఎంత తప్పు చేశానో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నా కరువు నాది, అరువుగా అమ్మాయి ప్రేమ దొరుకుతుందేమో అని ఆశ, కాస్త ట్రయల్ వేసుకుందామని అన్నాడు కౌశిక్. ఆ అమ్మాయి తండ్రి ముందే లైన్ వేసుకుంటావా అని అడిగాడు శౌర్య. ఏదో భయ్యా పద, మీ మాటల్లో మీరుంటే నా చేతల్లో నేనుందామని. ఆ రోజు హడావిడిలో అమ్మాయిని సరిగ్గా గమనించలేదు. అట్లీస్ట్ ఆ అమ్మాయి అందమైనా చూసి నయనానందం పొందుతాను అన్నాడు కౌశిక్ ఎగ్జైట్ అవుతూ. దాంతో శౌర్య కౌశిక్ కిందికి వచ్చేసరికి లక్కీ వాళ్లకు కాఫీలు స్నాక్స్ ఇస్తుంది. ఇక అనిక వెళ్ళిపోతుందన్న ఆనందంతో ఉత్సాహం ఉరకలు వేస్తూ ఆమె హ్యాపీనెస్ని అంచనా వేస్తూ కాఫీ కప్పులు ఉన్న ట్రే అందించాడు శౌర్య లక్కీని సీరియస్గా చూస్తూ. ఆ చూపు చూసి కంగారు పడుతూ లక్కీ కాఫీ తాగలేదా బావా అని అడిగింది అమాయకంగా ఫేస్ పెట్టుకొని. కనిపిస్తుంది కదా చల్లారిపోయింది, ఫ్రెష్గా తీసుకురా అంటూ ఆర్డర్ పాస్ చేశాడు. అంతలోనే శౌర్యబాబు ఎలా ఉన్నావు అని అడిగాడు రామకృష్ణ. బాగున్నానండి, మీరెలా ఉన్నారు, ఎప్పుడు వచ్చారు, రోషన్ రాలేదా అని అడిగాడు శౌర్య చాలా నార్మల్గా. దాంతో రజని ఈ అబ్బాయి ఏంటి బయట ఇంత జరుగుతున్నా ఏమి పట్టనట్టే ఉన్నాడు అని ఆశ్చర్యంగా మనసులో అనుకుంటూ, బాగానే ఉన్నాం బాబు, రోషన్కి ఏదో వర్క్ ఉండి రాలేదు అంటుంది పైకి. అనిక మాత్రం ఏడుపు ముఖం పెట్టేసింది శౌర్యాన్ని చూసి. ఒక పక్కన నిలబడి ఉంది తను. సో ఈ అమ్మాయి కదా డాటర్ ఆఫ్ ఎమ్మెల్యే అనుకుంటూ కింది నుంచి పై వరకు చూశాడు కౌశిక్ శౌర్య పక్కన కూర్చొని.
హాయ్, నువ్వు కౌశిక్ కదా? డీజీపీ చంద్రం మేనల్లుడివి, గుర్తుపట్టారా? నేను మీ అంకుల్కి బాగా క్లోజ్ ఫ్రెండ్ని అన్నాడు రామకృష్ణ కౌశిక్ని చూసి. ఎస్ సార్, గుర్తుపట్టాను. ఆ రోజు వచ్చారు కదా మీరు మీ అమ్మాయి కోసం గెస్ట్ హౌస్కి అంటూ అనికా వైపు చూశాడు. తన ఫేస్లో చేంజ్ లేదు, దిగులుగా నేలకేసి చూస్తుంది. మీడియాలో వస్తుంది చూసి మేము చాలా బాధపడ్డాము. బాధపడకు శౌర్య, ఇలాంటి టైంలో గుండెని రాయి చేసుకోవాలి. నీకు తెలియంది ఏముంది? ప్రతి ప్రొఫెషనల్లో మంచి చెడు రెండూ ఉంటాయి. అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలి మనం. రఘు లాంటి రియల్ హీరో కడుపున పుట్టిన నువ్వు ఇలాంటి నిందలు మోస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఎనీవేస్, నేను వీటిని ఖండిస్తున్నాను అన్నాడు రామకృష్ణ శౌర్యపై తెగ సింపతి చూపిస్తూ. పర్లేదు, మా అమ్మమ్మ చెప్తుంది కదా ఒక సామెత, పళ్ళున్న చెట్లకే రాళ్ల దెబ్బలు అని. ఎనీవేస్, మీ ఓదార్పు నాకు బాగా నచ్చింది. కానీ చిన్న క్లారిటీ అండి. ఇప్పుడు మీరు మా డాడీ ఫ్రెండ్లా వచ్చారా లేక ఈ ఏరియా ఎమ్మెల్యే లాగా వచ్చారా? అది తెలిస్తే నెక్స్ట్ నేను మీకు ఒకటి చెప్తాను అన్నాడు శౌర్య. ఆ మాటకి ఆశ్చర్యంగా భార్యాభర్తలు ఇద్దరు ముఖం చూసుకున్నారు. లేదు, ఎమ్మెల్యేగా కాదు, నా స్నేహితుని కుటుంబం ప్రస్తుతం బాధలో ఉందని కలవడానికి వచ్చాను అన్నాడు రామకృష్ణ. కదా, అయితే నేను కూడా మిమ్మల్ని అంకుల్ అనే సంబోధిస్తాను. ఈ మీడియాలో గొడవలకి నేనేం బాధపడనప్పుడు మీరెందుకు అంకుల్ ఫీల్ అవుతున్నారు? మరో విషయం ఏమిటంటే ఈ సంఘటనను నేనే ఖండించలేదు, మీరెందుకు ఖండిస్తున్నారు అని నవ్వాడు శౌర్య. దాంతో షాక్ అయిపోయాడు రామకృష్ణ. నెక్స్ట్ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక రకంగా శౌర్యాన్ని హేళన చేయాలనే వచ్చాడు, ఓదార్చాలని కాదు. కానీ ఆ ఛాన్స్ శౌర్య ఇవ్వట్లేదు రామకృష్ణకి. ఇక పక్కన ఉన్న రజనీకి కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఏంటి ఈ అబ్బాయి ఇంత ధైర్యం అంటే తప్పు చేసి ఒప్పుకున్నట్లే కదా అనుకుంది మనసులో రజని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.